హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే చల్ల మిరపకాయలు అయితే చేయబోతున్నాను. దీన్ని కొంతమంది మజ్జిగ మిరపకాయలు కూడా అంటారు. మేమైతే చల్ల మిరపకాయలు అంటాం మా సైడు. తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను, మీకు ఒకవేళ తెలిస్తే ప్లీజ్ స్కిప్ చేసేయండి. ఇవైతే మిర్చి బజ్జీవి మిరపకాయలు కొద్దిగా లావుగా ఉంటాయి, కారం తక్కువగా ఉంటాయి. ఈ మిరపకాయలు అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ వెన్న తీసి చిలికిన మజ్జిగ ఉంటే అది వాడుకోవచ్చు. లేదు అంటే ఇలా రెండు కప్పుల పెరుగు తీసుకొని ఇందులో కొంచెం సాల్ట్ అలానే వాటర్ వేసుకొని మజ్జిగలాగా చేసుకోవాలి. మజ్జిగ అందరి దగ్గర ఉండదు. ఒకవేళ మీకు మీ దగ్గర మజ్జిగ ఉంటే ఆ మజ్జిగనే వాడుకోండి. నా దగ్గర మజ్జిగ లేకపోవడం వల్ల నేను ఇలా పెరుగుతోనైతే నానబెట్టేస్తాను. ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసేసుకొని ఇలా వాటర్ వేసుకొని మంచిగా పల్చటి మజ్జిగ ఎలా ఉంటుందో అలా అయితే చేసుకోవాలి. ఉప్పు అంతా కలిసిపోయేలాగా ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మజ్జిగను పక్కకు పెట్టేసుకొని మిరపకాయలను నేను వాష్ చేసి పెట్టుకున్నాను. ఇవి మన బజ్జీ మిరపకాయలు, కొద్దిగా లావుగా ఉంటాయి. మరీ సన్నగా ఉన్నాయి, కారం ఎక్కువగా ఉంటాయి కదా, తినలేము. కాబట్టి కొద్దిగా లావుగా ఉన్న మిర్చిలో ఇలా మధ్యలో మధ్యలో ఘాట్లు పెట్టేసుకొని ఈ మధ్యలో ఉన్న సీడ్స్ తీసేయాలి. దీనివల్ల మరీ ఎక్కువ స్పైసీ ఉండదు, నార్మల్ స్పైస్ లెవెల్స్ ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఇలానే తీసేసుకోవాలి. మీరు నార్మల్ మిర్చిలో కొంతమంది తీస్తారు, కానీ మరీ స్పైస్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలా బజ్జీ మిర్చి తీసుకోండి, అప్పుడు మంచిగా ఉంటుంది తినడానికి. డైరెక్ట్ కూడా తినొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. కొంతమంది మిర్చి మధ్యలో సీడ్స్ కూడా తీయరు, అది వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి ఉంటుంది. మా ఏరియాలో అయితే ఇలా మిర్చి మధ్యలో సీడ్స్ అయితే తీస్తాము. ఇలా అన్నీ కట్ చేసేసుకొని ఆ సీడ్స్ అన్నీ తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. అయితే బయట మార్కెట్లో కూడా మనకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు, ఏది లేదని. కానీ ఇంట్లో మనం చేసుకుంటే ఇంకా ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఇక్కడ మిర్చీలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిర్చీలన్నీ ఈ మజ్జిగలో అయితే వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. అయితే టూ డేస్ ఇలా మజ్జిగలో ఊరాలి ఈ మిరపకాయలు అనేటివి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. అంటే ఒక డే అయిపోయినాక మళ్ళీ ఒకసారి కలిపేసి ఆ తర్వాత నెక్స్ట్ డే అంటే టూ డేస్ తర్వాత కొద్దిగా కలర్ అయితే మారిపోతుంది మనకు మిరపకాయలది, కొద్దిగా ఇలా లైట్ కలర్ లాగా వస్తుంది. ఇప్పుడైతే తీసి మనము దీన్ని ఎండకు ఆరబెట్టుకోవాలి. అయితే కొంతమంది ఇలానే డైరెక్ట్గా ఎండకు ఆరబెట్టేస్తారు, ఈ పైన అట్టు అంతా అలానే ఉంటుంది, కొంచెం సాల్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. కాబట్టి మేమేం చేస్తామంటే ఇలా జలిగంటలో వేసేసుకొని దీన్ని ఒక్కసారే వాష్ చేసుకోవాలి. మరి ఎక్కువసార్లు వాష్ చేయకుండా ఒక్కసారి జస్ట్ వాటర్ అలా వేసేసుకొని వాష్ చేసుకోవడం వల్ల ఈ పైన అట్టంతా పోతుంది, మనకు నీట్గా ఉంటాయి. మరి ఎక్కువ కూడా ఉప్పు అనేది ఉండదు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా.
ఇవి జస్ట్ కొంతసేపు ఆరనివ్వాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అన్ని వెళ్ళాక ఇలా ప్లేట్స్లలో అయితే నేనైతే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని దీన్ని ఎండలో ఒక్క టూ డేస్ ఎండబెట్టాలి. మీకు ఎండ బాగా కొడితే వన్ డేలోనే ఎండిపోతాయి. ఇక్కడ నేనైతే టూ డేస్ పెట్టుకున్నాను. ఫస్ట్ డే అయితే ఇలా ఉన్నాయి, సెకండ్ డే అయితే మంచిగా ఎండిపోయాయి చూసారా. అంతే, ఇవి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసి పెడితే వన్ ఇయర్ వరకు చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని సాంబార్ కానీ పెరుగన్నానికి తింటే అద్భుతంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.